Welcome to Siti Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేటలో బీజేపీ మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు వెరబల్లి రఘునాథ్ ఆదేశాల మేరకు ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్పై రాహుల్ గాంధీ చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా లక్షెట్టిపేట పట్టణంలోని ఉత్కూర్ చౌరస్తాలో రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ దహనం చేసిన బీజేపీ శ్రేణులు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ బాధ్యతాయుతమైన ప్రతిపక్ష హోదాలో ఉన్న ఉన్నత స్థాయి నాయకుడు రాహుల్ గాంధీ ఉపరాష్ట్రపతిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసినట్లే అవుతుందని అన్నారు. రాహుల్ తన బుద్ధిని మార్చుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట పట్టణ అధ్యక్షుడు వీరమల్ల హరిగోపాలరావు, మండల అధ్యక్షుడు బొప్పు కిషన్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ కేతిరెడ్డి జగన్మోహన్ రెడ్డి, ఉపాధ్యక్షులు వంశీ, మోటపల్కుల సతీష్, ఎంబడి శ్రీనివాస్, పైడిపాల రమేష్, వేణుగోపాల్ రెడ్డి, పాంచాల రమేష్, నల్ల ఆనంద్, బొట్టు రమేష్ మరియు బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మిమిక్రీ లెక్క ఒక ఉపరాష్ట్రపతిని దెప్పుతుంటే దాన్ని ఒక పెద్ద మనిషిగా రాహుల్ గాంధీ వీడియో తీసి దాన్ని ఏదైనా చూసుకుంటూ దాన్ని వీడియోతో ఇంకా వైరల్ చేసుకుంటూ ఒక పెద్ద మనిషి అయి ఉండి ఒక రాజకీయ రాజకీయ వ్యక్తిని అవమానించుడు ఎంతవరకు ఇంకా కరెక్ట్? నువ్వు ఒక రాజకీయంగా నువ్వు ఒక దేశాన్ని పాలించే మనిషి, ఒక ఉపరాష్ట్రపతిని ఎలా తిట్టగలుగుతావు? ఎలా వీడియో తీయగలుగుతావు? ఎలా రికార్డ్ చేయగలుగుతావు? నీవు ఒక రాజ ఆయన ఒక రాజ్యసభలో ఒక ఒక పెద్ద మనిషి, అది కూడా ఆలోచన లేకుండా ఒక ఒక చిన్న పిల్లగాని లెక్క వ్యవహరించుడు సమంజసం కాదు. అందుకని ఈ రోజు మా రాష్ట్ర పిలుపు మేరకి లక్షెట్టిపేట మున్సిపాలిటీలో దిష్టిబొమ్మ, రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ దానం నిరసనగా దహనం చేయడం జరిగింది.
పార్లమెంట్లో మన భారతదేశ అత్యున్నత న్యాయస్థానంతో సమానమైన చట్టసభలో అటు ఇటలీ నుంచి వచ్చిన రక్తంతో భారతదేశ పౌరుల మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన సాటి ఉపరాష్ట్రపతి మీద అభ్యంతరకర పోస్టులు పెట్టి అవమానించే నిరసనగా భారతదేశం మొత్తం పిలుపునిచ్చినందుకు మా రాష్ట్ర పార్టీ అధ్యక్షుల పిలుపు మేరకు రాజీవ్ రాహుల్ గాంధీ గారి దిష్టిబొమ్మ దహన కార్యక్రమం జరిగింది. భారత్ మాతాకి.
నిన్న జరిగినటువంటి పార్లమెంటు సమావేశాలల్లా కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ గారు మా ఉపరాష్ట్రపతి అయినటువంటి అనుదీప్ దస్కర్ గారి మీద వీడియోలు తీసి ఒక సంచలనమైన మాటలు మాట్లాడి కించపరిచినందుకు ఈరోజు మా రాష్ట్రం మొత్తం మీద, దేశం మొత్తం మీద భారతీయ జనతా పార్టీ తరఫున రాహుల్ గాంధీ దిష్టి బొమ్మలు దగ్ధం చేయాలని మా రాష్ట్ర అధ్యక్షుని పిలుపు మేరకు ఈరోజు లక్షపేట మండల.